కౌన్సిలర్లు అందరం కూడా ఐక్యతతోటి గత నెల ఇరవై తొమ్మిదిన అవిశ్వాసాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఆ రోజున ఐక్యత ఈరోజు కూడా ఎంతమంది ప్రలోభాలకు గురి చేసినా ప్రలోభాలకు గురి కాకుండా మరి అందరూ కూడా యూనిటీతో ఉండి మున్సిపాలిటీని అభివృద్ధి పనులు నడపడానికి అందరం కలిసి పార్టీలకు బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరం కూడా అవిశ్వాసంలో నెగ్గడం జరిగింది. అదేవిధంగా మరి రానున్న రోజుల్లో కూడా మరి ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, మరి అందరు పాత్రికేయ మిత్రులు, జడ్చర్ల ప్రజలందరి సహకారంతో మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో నడపడానికి కౌన్సిలర్లు అందరం కూడా ఐక్యతతో ముందుకు పోయి మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
Twenty fifth seven twenty twenty four రోజు లెవెన్ ఓ క్లాక్ మన no confidence motion against chairman Lakshmi గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో కాన్ఫిడెన్స్ మోషన్ మీటింగ్ జరిగింది. ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రజెంట్ అయ్యింది. Twenty six members against the మోషనే వాళ్ళు పాస్ చేసిండ్రు. Twenty twenty six members hands raise చేసిండ్రు. సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము already as a presiding officer నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను, ఈ రిపోర్ట్స్ అన్ని.
మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చారు?
కొత్త చైర్మన్ కొత్త చైర్మన్ అది అది మేడం గారి కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ డిసైడ్ చేస్తాం.
Audio Jungle.